Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు ఒక టైటిల్ పెట్టున్నాం మనం, జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంకు హ్యాండ్ ఇచ్చినట్టేనా అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఐప్యాక్ విషయంలో పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు. ఐప్యాక్ టీం నుంచి గతంలో ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఎగ్జిట్ అయినప్పటికీ రిషి అండ్ టీం, ఆయన శిష్యుడైన రిషి అండ్ టీంని బట్టి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ని నడిపించుకుంటా ఉన్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఈ 1.5 ఇయర్ కాలంలో ప్రతిపక్ష నేతగా ఆయన పెర్ఫార్మెన్స్ విషయంలో కావచ్చు, అటు ప్రభుత్వ వైఫల్యాన్ని, కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని టార్గెట్ చేసే విషయంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఇప్పటిదాకా ఐప్యాక్ టీం గీసమిత ఉపయోగం లేదు వాళ్ళ వల్ల. అలాగే జగన్మోహన్ రెడ్డి ఏ ఏ ఇష్యూస్ మీద ఫోకస్ చేయాలి, ఏ ఇష్యూస్ మీద ఫోకస్ చేస్తే ఆయనకు మైలేజ్ ఎలా ఉంటుందనే అంశానికి సంబంధించి కూడా ఐప్యాక్ టీం నుంచి ఒక క్లారిటీ లేదు. ఇంకా 11 సీట్లకే పరిమితమైన నాటికి ఈ రోజుకు పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ రోజు రోజుకు కూడా పడిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. అందుకే ఐప్యాక్ నిండా ముంచేస్తోంది అనే మాట ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్నాయిల నుంచే కాదు, పార్టీలో ఉన్న సీనియర్ నేతల నుంచి కూడా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే అది ఎందుకో కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుకు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత, తన తండ్రి మరణం తర్వాత ఆయన పార్టీ పెట్టారు. ఆయన జైల్లో ఉన్నప్పటికీ ఎలాంటి ఐప్యాక్లు, ఎలాంటి చాణక్యాలు, ఎలాంటి స్ట్రాటజీ గ్రూపులు లేకుండానే ఒకే ఒక్క విజయమ్మ ఎప్పుడు బయటికి రాని తన తల్లి, ఒకే ఒక్క షర్మిల ఎప్పుడు కూడా గడప దాటని తన చెల్లి, వీళ్ళిద్దరు కూడా ప్రచారం చేసి పార్టీ క్లీన్ స్వీప్ చేయించారు. ఆ రోజు ఒక బ్రహ్మరథం పట్టారు. జగన్మోహన్ రెడ్డి అనే జైలు సెంటిమెంటు, లేకపోతే వాళ్ళ తండ్రి చనిపోయిన సెంటిమెంట్ని వాడుకొని వాళ్ళిద్దరూ ప్రచారం చేస్తారు. వాళ్ళిద్దరూ ప్రశాంత్ కిషోర్ కాదు, ఒక రాబిన్ శర్మ కాదు. ఆ స్థాయిలో జనం బ్రహ్మరథం పట్టారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కోసం కొండా సురేఖ, పిల్లి సుభాష్ లాంటి వాళ్ళు మంత్రి పదవులు వదులుకొని మరీ వచ్చారు పాపం ఆ రోజున. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసిన రికార్డు ఇప్పటికీ కూడా ఎవరు చెరపలేరు. ఎందుకంటే కడప ఎంపీగా ఉన్నారు ఆ రోజు. కడప ఎంపీగా ఆయన రిజైన్ చేస్తే హైయెస్ట్ మెజార్టీ సాధించిన ఎంపీగా గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ ఎక్కారు ఆయన. సేమ్ మేకపాటి రాజమోహన్ రెడ్డికి సెకండ్ ప్లేస్ వచ్చింది ఆ రోజు ఎంపీగా. పులివెందుల్లో విజయమ్మ కూడా భారీ మెజారిటీ వచ్చింది. ఆమె చేతిలోనే ఆ రోజు వివేకానంద ఓడిపోవడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్, ఎలాంటి స్ట్రాటజిస్టులు ఎలాంటి అనలిస్టులు లేకుండానే ఆ స్థాయి విజయం సాధ్యమైంది వైఎస్ఆర్సీపీకి. ఇప్పటికీ నా భూతో నా భవిష్యత్ అనే విజయం ఆ పార్టీ ఖాతాలో అది. 14 ఎలక్షన్స్ ఫస్ట్ టైం జనరల్ ఎలక్షన్స్ని వైఎస్ఆర్సీపీ ఫేస్ చేసింది. అప్పటికే జగన్ జైలు నుంచి బయటకు వచ్చినారు, తన తండ్రి సెంటిమెంట్ ఇవన్నీ వాడుకున్నప్పటికీ ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. ఓడిపోయినప్పటికీ కూడా సాలిడ్గా మెజారిటీ 67 సీట్స్ దాకా గెలుచుకుంది. Then ఆ పార్టీకి సంబంధించి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళకి అప్పటికే రాజ్యసభ ఉంది, చాలామంది సీనియర్ నేతలు ఉన్నారు, చాలా ఢిల్లీ స్థాయిలో ఆ పార్టీని లైజింగ్ చేయడానికి సాయిరెడ్డి లాంటి వాళ్ళు పనిచేశారు. అలా ఆ పార్టీ లైమ్ లైట్లోనే ఉంది. అయితే అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి పాపం పాదయాత్ర చేద్దామనే నిర్ణయం ఆయనదే. ఎందుకంటే తన తండ్రి పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చారు. అండ్ then తాను పాదయాత్ర, చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చారు, అందుకే తాను కూడా పాదయాత్ర చేయాలనుకున్నారు. నిజానికి ఆలోచన ఆయింది. కానీ అదే సమయంలో విజయసాయి రెడ్డి అటు ప్రశాంత్ కిషోర్ అప్పటికే గుజరాత్లో బీజేపీకి, యూపీలో కాంగ్రెస్కి ఇలా పనిచేస్తున్నారు. ఆయన ఐప్యాక్ టీంని కూడా అప్పుడప్పుడే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రశాంత్ కిషోర్ను ఆ రోజున ఒక భారీ అమౌంట్కి ఒప్పించి వైఎస్ఆర్సీపీకి ఒక వ్యూహకర్తగా నియమించడం జరిగింది. వ్యూహకర్తగా నియమించిన తర్వాత నిజంగానే ఆ రోజు ఒక పెద్ద అమౌంట్, ఒక బల్క్ అమౌంట్ని జగన్మోహన్ రెడ్డి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏదైతే ఎవరైనా సరే స్ట్రాటజిస్టుల్ని ఎప్పుడు మీడియా ముందు పెట్టే ప్రయత్నం చేయరు, జనాలకు ఫేస్ కూడా చూపించరు స్ట్రాటజిస్టులు. వాడు ఎప్పుడు ఎవరైనా సరే బిహైండ్ the screen ఉండడానికి ఇష్టపడతా ఉంటారు, ఉంచడానికి కూడా ఆయా అధినేతలు ఇష్టపడతా ఉంటారు. ఒక పర్సనాలిటీ, ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ వెళ్ళి ఇంకొకరి మీద స్ట్రాటజీస్ కోసం డిపెండ్ అయ్యారనే విషయం పబ్లిక్ తెలిసిన తర్వాత ఇతని వాల్యూ ఉండదు. ఆ చిన్న సూక్ష్మాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గ్రహించలేకపోయారు. మంగళగిరిలో జరిగిన పార్టీ ప్లేనరీ వేదికగా ప్రశాంత్ కిషోర్ని తన చెల్లిని తల్లిని ఒక పక్క, ప్రశాంత్ కిషోర్ని ఇంకో పక్క పెట్టుకుని పార్టీ కేడర్కి పరిచయం చేశారు. చేసిన తర్వాత ఇక ఆయన పాపం జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్ర ఆలోచన అయిందైనా అది కూడా వెళ్ళి ప్రశాంత్ కిషోర్ కోటాలో పడింది. సో ప్రశాంత్ కిషోర్ అండ్ టీం చాలా అరాచకంగా పనిచేసింది జగన్మోహన్ రెడ్డి కోసం. ఆఖరికి సామాజిక వర్గాల మధ్య కూడా కుంపట్లు పెడతంలో సక్సెస్ అయింది. మైన్యూట్ థింగ్స్ని కూడా ఏదైతే గోబెల్స్ ప్రచారం తరహాలో చంద్రబాబు నాయుడు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమింపజేశారు. ఆ ఒక ఛాన్స్ కూడా ఆయన నినాదమే, అది కూడా జనం నమ్మారు. జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో సీఎం అయ్యారు. ఆ క్రెడిట్లో కొంత ప్రశాంత్ కిషోర్ కూడా ఉంటుంది, ఆయన చేసిన అరాచకాలకు కూడా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. సో పాపం జగన్మోహన్ రెడ్డి చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి వయసులాగా కాదు, డిఫరెంట్ ఉన్నాడు, ఒక ఛాన్స్ చూద్దామని ఓటేసాము అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని సగం బుర్రపాటు చేసింది ప్రశాంత్ కిషోర్ అంటే టీమే, ఐప్యాక్ టీమే. Then అప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష మొన్నటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఏడాది కూడా లేదు టైము, ఆ లోపే ప్రశాంత్ కిషోర్తో ఆయన క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయి. పీకే అంతా కూడా మోనోపలిగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు కూడా వచ్చాయి అప్పట్లో. ప్రశాంత్ కిషోర్ ఇక మరోవైపు జాతీయ రాజకీయాల్లో అటు బీహార్ రాజకీయాల్లో బిజీ అవడం, గతంలో బీహార్లో ఏదైతే నితీష్ కుమార్ ఆయన తన పార్టీ ఉపాధ్యక్షుడిగా నియమించడం, తన వారసుని ప్రకటించడం మనకు తెలుసు. అందుకే పూర్తిగా ఆయన జగన్మోహన్ రెడ్డి పక్క నుంచి తప్పేసుకున్నారు. ఈ క్రమంలోనే ప్రశాంత్ కిషోర్ టీం ఉన్నారు, ఆయన శిష్యుడు రిషి, ఆ రిషిరాజ్ అనే టీంని జగన్మోహన్ రెడ్డి ఉంచుకునే ప్రయత్నం చేశారు. ఇక ఆల్మోస్ట్ సీఎంఓ బాధ్యతలన్నీ కూడా వాళ్ళకి ఇచ్చారు. పేరుకి పాపం ధనుంజయ్ కానీ లేకపోతే సజ్జలు కానీ ఇలాంటి అధికారులంతా, కానీ గ్రౌండ్ రియాలిటీస్ మేమే వాచ్ చేస్తామంటూ కూడా రిషి అంటే ఏం పనిచేసింది. అసలు వీళ్ళంతా కూడా 4.5 ఏళ్ల పాటు ప్రభుత్వం తరపు నుంచో జగన్మోహన్ రెడ్డి వైపు నుంచో డబ్బులు తింటాం తప్ప వీళ్ళకి అసలు బేసిక్ కామన్ సెన్స్ అనేది లేకుండా వీళ్ళు పనిచేస్తూ వచ్చారు. అసలు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కడం వల్ల ఉపయోగం ఏంటి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, అసలు పథకాలు ఎలా వెళ్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపున ఆయన పేరు చెప్పుకొని సోషల్ మీడియా చేసిన అరాచకాలు ఎటువంటి ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, ఒక బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి ఒక వర్రా దాకా సోషల్ మీడియా వేదికగా వాళ్ళు పేలుతున్న డైలాగులు జనాన్ని ఎంత భయం కపితులు చేస్తున్నాయి. మాస్క్ లేదని చెప్పి అడిగినందుకు సుధాకర్ని నడు రోడ్డు మీద పిచ్చోని చేసి చంపేయడం మొదలుకొని, అదేవిధంగా చూస్తే తన అక్కని అవమానించారు, తన అక్కని గేలి చేశారని చెప్పి అడిగితే ఒక పాపం చిన్న పిల్లాన్ని తీసుకెళ్ళి, విక్రమ్ని తీసుకెళ్ళి ఆయన్ని నడి రోడ్డు మీద కాల్చి పెట్రోల్ పోసి కాల్చేయడం వరకు, డోర్ డెలివరీ, అనంతబాబు డోర్ డెలివరీ ఇవ్వడం వరకు శవాన్ని తీసుకెళ్ళి. సో ఇవన్నీ కూడా ఎంత ఇంపాక్ట్ చూపిస్తాయి, ఎంత భయం కపితుల్ని ప్రజల్ని చేసే. బేసిక్గా ఇలాంటి భయం ఒకసారి పక్కింట్లో దొంగలు వచ్చాయంటేనే బయటికి వెళ్ళి చూస్తే దాని బదులు మనం వెళ్ళి తలిపేసుకుంటారు, హ్యూమన్ సైకాలజీ అది. సో అలాంటిది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్ అందరినీ కూడా ప్రమోట్ చేసే ప్రయత్నం చేశారు. ఈ ఎఫెక్ట్ ఎప్పుడు అసలు ఎలా ఉంది గ్రౌండ్ రియాలిటీస్లో అనేది ఎప్పుడు కూడా ఐప్యాక్ టీం జగన్మోహన్ రెడ్డికి చెప్పలేదు, చెప్పినా ఆయన పట్టించుకోలేదు, కానీ ఎవరికి తెలియదు, బట్ చెప్పలేదు, అదైతే 100% కరెక్ట్. ఇక జగన్మోహన్ రెడ్డి స్వయంగా పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ వ్యవహారాన్ని, విద్యార్థులు ప్రభుత్వ కార్యక్రమంలో విద్యార్థులకు బటన్ నొక్కే కార్యక్రమాల్లో పాల్గొంటూ కూడా పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడేవాళ్ళు. అటు రోజా దగ్గర నుంచి కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళు ఒక దారుణమైన లాంగ్వేజ్ మాట్లాడేవాళ్ళు. సో ఇది జనానికి అంత ఈజీగా డైజెస్ట్ కాలేదు, ఇంకా సమాజం అంత అప్గ్రేడ్ బూతులు మాట్లాడేంత విధంగా అప్గ్రేడ్ కాలేదు. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ చేస్తూ వస్తే ఎక్కడా కూడా ఒక చిన్నది ఇంకా తామే అధికారంలోకి వస్తామనే భ్రమంలో జగన్మోహన్ రెడ్డి ఉండిపోయారు. పాపం ఇంటెలిజెన్స్ వ్యవస్థను పెట్టుకుని ఇంటెలిజెన్స్ చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి వాటిని తలకెక్కించుకోలేదు ఐప్యాక్ని నమ్మి. సో దారుణంగా మొన్నటి ఎన్నికల్లో దెబ్బతిన్నారు, అది కూడా ఐప్యాక్ వాళ్ళే. అయితే వాళ్ళని తీసేయడానికి మొహమాటం జగన్మోహన్ రెడ్డి. అయినా సరే ఆ టీంని కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఆ టీం వల్లే మేము ఓడిపోయామని అందరూ పాపం సీనియర్ నేతలు కూడా వాపోయారు. సీనియర్ నేతలకు ఫోన్లు చేసి ఇన్ఛార్జీల పేరుతోనే అక్కడ లోకల్గా వాళ్ళ వ్యక్తులు నియమించుకుని అరాచకాలు చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అద్దంకి కాన్స్టిట్యున్సీ ఉంది. అద్దంకి కాన్స్టిట్యున్సీలోని అద్దంకి మండలం అంటే కనీసం ఐప్యాక్ టీంలో చాలామందికి స్పెల్లింగ్ కూడా తెలియదు. సో అలాంటి సిచ్యువేషన్లో ఆ పార్టీని నడిపించే ప్రయత్నం చేశారు, ప్రభుత్వాన్ని నడిపించే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇక ఈరోజు పార్టీ ప్రతిపక్షానికి పరిమితమై 11 సీట్లకే పరిమితమై ఆల్మోస్ట్ సంవత్సరంన్నర కావస్తోంది. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఒక అంగుళం ఇమేజ్ పెరగలేదు ఆయనకి, ఇంకా తగ్గింది కూడా. ఒక రెంటపాళ్ల పర్యటన దగ్గర నుంచి ఒక బంగారుపాళ్యం పర్యటన తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి సలహాలు ఇస్తే ఆయన ఇంకా డీఫేమ్ చేసే ప్రయత్నం జరుగుతోంది అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట. అందుకే ఏ ప్యాక్లు లేకుండానే తాము 2012లో అధికారంలోకి వచ్చాము, 2012లో క్లీన్ స్వీప్ చేసాం బై ఎలక్షన్స్ని. ఏ ప్రశాంత్ కిషోర్ సలహా ఇవ్వకుండానే పాదయాత్రతో జనం మనసు చూరగొన్నాం. సో అలా ఎప్పుడు పార్టీని లైమ్ లైట్లో ఉంచాం. ఇలాంటి ఐప్యాక్ టీంని దగ్గర పెట్టుకోవడం ద్వారానే తమ రూట్ కూడా రాంగ్ రూట్లో వెళ్తుంది అని కూడా చాలామంది నేతలు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పే అవకాశం వస్తే ఎన్నోసార్లు వాళ్ళు ఇదే అంశాన్ని ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకే ఇక ముందు ఐప్యాక్ టీంని పూర్తిగా దూరం పెడదాం, ఇప్పటిదాకా మనకి వాళ్ళు చేసిన చాలు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. Let's see మరి ఐప్యాక్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎలా ఉంది, సో వాళ్ళ సేవలు ఇంతవరకు వినియోగించుకుంటారా, సో ప్రశాంత్ కిషోర్ని తీసి పక్కన పడేసినట్టు వీళ్ళని కూడా పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.